మరల ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగునుగాక. మంచిది నా ప్రియ దేవుని సంగమా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. దేవుని వాక్యమును ధ్యానం చేయటం ద్వారా, దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకున్నట్టు ద్వారా, దేవుని వాక్యము వినుట ద్వారా దైవిక సంబంధమైన దీవెనలు పొందుకుంటున్నాము అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాన్ని, వాక్యాన్ని మీరు విని మీ ఆధ్యాత్మిక జీవితంలో మీరు దైవిక సంబంధమైన దీవెనలు పొందుకున్నారని చెప్పి నేను ఆశపడుతున్నాను. కనుక దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆధ్యాత్మిక జీవితంలో మీరు ఫలించాలని ఆశపడుతున్నాను. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి పాఠాంశం పేరేంటంటే, ఎందుకు అంత గౌరవము అనే దాని గురించి మనము ధ్యానం చేసుకుందాం. మంచిది నా ప్రియ దేవుని సంగమ, పరిశుద్ధ గ్రంథం మనం చూసినట్లయితే పాత నిబంధన పుస్తకము యిర్మీయా పుస్తకాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పాత నిబంధన పుస్తకాన్ని మనం చూసినట్లయితే యిర్మీయా పుస్తకం మనం చూసినట్లయితే 13వ అధ్యాయము 15వ వచనంలో ఈ విధంగా రాయబడింది. యిర్మీయా పుస్తకము 13వ అధ్యాయం 15వ వచనం, చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడుకుడి. ప్రియదేని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా కుమార్తె, నా కుమారుడా, చెవియొగ్గి మాటలు వినండి, నేను ఆజ్ఞిస్తున్నాను, మీరు గర్వపడుకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు గర్వించద్దు, గర్వించి నీ జీవితాన్ని హెచ్చించుకునవద్దు. గర్వించే స్థితి నీలో ఉందేమో, గర్వించే ఆ జీవిత విధానం నీలో ఉందేమో. నువ్వు గర్విస్తున్నట్లయితే, నిన్ను నువ్వు హెచ్చించుకున్నట్లయితే, నువ్వు అహంకారముగా నువ్వు జీవించినట్లయితే, నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు నా ఆజ్ఞను మీరుతున్నావు అని చెప్పి దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట సెలవిస్తుంది. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు నీలో గర్వించే స్థితి ఉన్నట్లయితే, గర్వించే జీవితం ఉన్నట్లయితే, నిన్ను నువ్వు హెచ్చించుకునే జీవితం నీలో ఉన్నట్లయితే, నా సహోదరి, నా సహోదరు, నా ప్రియ దేవుని బిడ్డ, ఈ క్షణమే గర్వించే ఆ స్థితిని, గర్వించే ఆ జీవితాన్ని నువ్వు వదిలివేయాలని చెప్పి దేవుని దాసుడిగా నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. నా ప్రియ దేవుని సంగమా, ఎందుకు మనం గర్వించకూడదు? ఎందుకు మనం హెచ్చించకూడదు? ఎందుకు మనం అతిశయపడకూడదు? పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినట్లయితే సామెతల గ్రంథాన్ని మనం చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథాన్ని మనం చూసినట్లయితే 8వ అధ్యాయము 13వ వచనమందు రాయబడి ఉన్నది. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగినుట చెడుతనము నసహించుకునుటయే, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. నా ప్రియదేని బిడ్డలారా, దేవుని వాక్యము, దేవుని మాట సెలవిస్తుంది, నా కుమార్తె, నా కుమారుడా, నీవు నా సన్నిధిలో ఉంటూ, నా రక్తంలో కడగబడి, నా సన్నిధిలో, నా పరిచర్యలో ఉంటూ, గర్వించే స్థితిలో నువ్వు ఉన్నావా నా కుమార్తె, నా కుమారుడా? గర్వించే జీవితాన్ని జీవిస్తున్నావా? అయితే నీవు నాకు అసహ్యము, నువ్వు నాకు ఇష్టము లేదు అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో పాట పాడుతూ, ప్రార్థన చేస్తూ, ప్రభు సన్నిధికి క్రమము తప్పకుండా వెళుతూ, ఆధ్యాత్మిక జీవితంలో నీవు విశ్వాస జీవితంలో నువ్వు కలిగి ఉండి దైవిక భక్తి కలిగి నువ్వు జీవించి దేవుని సన్నిధిని క్రమం తప్పకుండా వెళ్తున్నావేమో, చాలా సంతోషం. అయితే గమనించు నా ప్రియ దేవుని బిడ్డ, నా సహోదరి, నా సహోదరుడా, నీలో గర్వించే స్థితి ఉందేమో. గర్వించే స్థితి నీలో ఉన్నట్లయితే నువ్వెంత చేసినా ఏమి చేసినా లాభం లేదు. ఎంత చేసినప్పటికీ పరిచర్యలో నిన్ను దేవుడు అసహించుకుంటున్నాడు. గమనించు, ఆలోచించు నా ప్రియ దేవుని బిడ్డ, నీవు ఈ దినమందు గర్వించే స్థితిలో నుంచి వేరుపడాలి. ఎందుకంటే నేను నిన్ను అసహించుకుంటున్నాను అని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డరా, ఎందుకు మనం గర్వించకూడదు అనే దాని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథం 29వ అధ్యాయంలో రాయబడి ఉంది. సామెతల గ్రంథం 29వ అధ్యాయం మనం చూసినట్లయితే 23వ వచనము. ప్రియదేని బిడ్డరా, సామెతల గ్రంథం 29వ అధ్యాయము 23వ వచనం, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. నా ప్రియదేని బిడ్డరా, ఎవరి యొక్క గర్వముందో, ఎవరైతే గర్విస్తున్నారో వారు తగ్గింపబడుతున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఉంటూ, దేవుని సంఘంలో ఉంటూ, పరిచర్యలో ఉంటూ, ప్రభు బలలో చేయబడుతూ, సంఘానికి క్రమంగా వెళ్తున్నటువంటి నీలో గర్వించే స్థితి ఉంటే నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు అని చెప్పి దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట సెలవిస్తూ ఉంటుంది. ఈ మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను ప్రియదేని బిడ్డ. నాశనానికి ముందు అహంకారము, నాశనానికి ముందు గర్వము నడుస్తుందట, నాశనానికి ముందు అహంకారం నడుస్తుందట. కాబట్టి ఈరోజు నీవు గర్వించే స్థితిలో ఉన్నావేమో, నీ నాశనం నిన్నువే కొని తెచ్చుకుంటున్నావు. బైబిల్ గ్రంథాలు మనం చూసినట్టే అసురు రాజు గర్వించాడు, ఏమైంది? నాశనమైపోయాడు. యాకోబు సంతతి వారు గర్వించారు, ఏమైంది? నాశనమైపోయారు. మోయాబు వారు గర్వించారు, ఏమైంది? నాశనమైపోయారు. పరలోక రాజ్యములో లూసిఫర్ గర్వించాడు, తను తను హెచ్చించుకున్నాడు, ఏమైంది? నాశనమైపోయాడు. నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు గర్వించే స్థితిలో ఉన్నావేమో. నీ అందాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ ధనాన్ని బట్టి, నీ డబ్బును బట్టి, బంగారాన్ని బట్టి, వెండిని బట్టి, బాగా కట్టబడిన ఇంటిని బట్టి, స్థలాన్ని బట్టి, అండబలాన్ని బట్టి, మానవ బలాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, పేరును బట్టి, ఔన్నత్యాన్ని బట్టి నువ్వు అతిశయిస్తున్నావేమో, గర్విస్తున్నావేమో. నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నాశనానికి దగ్గరగా ఉన్నావని చెప్పి దేవుని దాసుడికి సమయమందు తెలియపరుస్తూ ఉంటున్నాను. గమనించండి ప్రియ దేవుని బిడ్డ, గర్వించే స్థితిలో నువ్వు ఉన్నావేమో, గర్వించే స్థితిలో నువ్వు జీవిస్తున్నావేమో. నీ గర్వము తీసివేసి గర్వించే స్థితి నుంచి వేరై దైవిక సంబంధమైన దీవెనలు పొందుకునాలంటే నేను తగ్గించుకునే వారిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి, శూరుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు. వాటిని దయచేసిన దేవుని బట్టి అతిశయించాలి, గర్వించాలని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నా సహోదరి, నా సహోదరుడా, ఈ వర్తమానం వింటున్న నా ప్రియ దేవుని సంగమా, వినండి. నీలో గర్వించే స్థితి ఉందేమో. ఎదుటివారిని చులకనగా చేసే విషయంలో, ఎదుటివారి విషయంలో నిన్ను నువ్వు హెచ్చించుకునే వారి విషయంలో, ఎదుటివారిని తగ్గించే వారి విషయంలో నీవు కలిగి ఉన్నావేమో, అలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నావేమో. నా ప్రియ దేవుని బిడ్డ, నా సహోదరి, నా సహోదరుడా, ప్రేమపూర్వకంగా చెబుతున్నాను, నీ నాశనానికి ముందు గర్వించే మనసు నడుస్తూ ఉంది. నీ నాశనానికి ముందు గర్వించే స్థితి నీలోనికి వస్తుంది. నువ్వు గర్విస్తున్నావా నిన్ను బట్టి? నువ్వు గర్విస్తున్నావా భూ సంబంధమైన వాటిని బట్టి? నిన్ను బట్టి గర్విస్తున్నావా? నీకు నువ్వే చేతులారా నాశనం చేసుకుంటున్నావు. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, గర్వించే స్థితి నుంచి వేరుపడి సాత్వికము, దీన మనసు, తగ్గింపును కలిగి దైవిక దీవెనలు పొందుకొని దేవుని యొక్క ఆశీర్వాదాల చేత ముందు కొనసాగి ఆ రక్షణల, ఆ యొక్క రాకడలు ఎత్తబడిన దేవుని సేవకుడిగా తెలియపరచుకుంటున్నాను. నీలో గర్వించే స్థితి ఉన్నట్లయితే ఈ క్షణమే ప్రభు అయిన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి మోకరిల్లి, అయ్యా గర్వించే స్థితి, గర్వించే హృదయం నాలో ఉంది, నన్ను క్షమించనని ఒక్క మాట నువ్వు ప్రభువుని అడిగినట్లయితే ఆయన క్షమించి, నిన్ను ఆయన క్షమించి గర్వించే స్థితి నుంచి వేరుపరిచి నీకు దీనత్వము తగ్గింపు నా యేసయ్య దయచేయును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు వినికిల్లో ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము గల తండ్రి, మీ ఘనమైన నామానికి అనేకమైన వందనాలు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, సర్వాధికారైన దేవ, సర్వశక్తి గల దేవ, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. దైవమా, మరొక్కసారి మీ మాటలు జ్ఞాపకం చేసుకున్నట్టుకు కృప చూపారు, అందుని బట్టి స్తోత్రాలు నాయన. మా ప్రియులు మీ పిల్లల తండ్రి విన్నటువంటి వర్తమానమును వారి వినికిలను ఆశీర్వదించమని, గౌరవించే స్థితి నుంచి మీ బిడ్డలను వేరుపరచమని, గర్వించే స్థితి తండ్రి నజరేయుడైన యేసు నామమున తొలగిపోవును గాకని ప్రార్థిస్తున్నాను. గర్వము తొలగించి వినయము, విధేయత, తగ్గింపును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.